బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం కర్నూలు జిల్లా ఆదోని. ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి ఆదేశాల మేరకు ఆదోని పట్టణ బీజేపీ ఇన్ఛార్జ్ మల్లికా సారథ్యంలో బిజెపి ఆన్లైన్ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఊపందుకుంది. ఈ కార్యక్రమంలో ఆదోని అరుణ్జ్యోతి నగర్లోని ఇప్పటికీ సుమారుగా 750 మంది సభ్యులుగా చేర్చడం జరిగిందని, ఆదోని గ్రామ మరియు పట్టణ ప్రాంతాల్లో విరివిగా బీజేపీ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం కోసం అనేక టీములు పనిచేస్తున్నాయని, దేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగిన పార్టీగా బీజేపీ అవతరించిందని, దేశంలోని ఏ పార్టీకి లేనంతగా బీజేపీ సభ్యత్వంలో మొదటి స్థానంలో నిలిచిందని ఆ పార్టీ ఆదోని పట్టణ ఇన్ఛార్జ్ మల్లిక తెలిపారు.